ఈ ఏడాది రుతుపవనాలు ముందుగానే పలకరించినా సరిపడా వర్షాలు కురవలేదు. బోర్లు, బావుల కింద ముందుగా వరి నారుమళ్లు పోసుకున్న రైతాంగం నాట్లు వేస్తున్నారు. చాలా చోట్ల వర్షాభావ పరిస్థితుల కారణంగా సకాలంలో నాట్లు పడలేదు. దీంతో నారు ముదిరిపోయింది. ఈ నేపథ్యంలో దిగుబడులు తగ్గకుండా ఉండాలంటే ముదురు నారు నాటేటప్పుడు రైతులు పాటించాల్సిన మెలకువల గురించి తెలియజేస్తున్నారు జమ్మికుంట కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త విజయ్.
తొలకరి ఆరంభంలోనే నారుమళ్లు పోసుకున్న రైతాంగం ఆ తరువాత వర్షాలు లేకపోవడంతో సకాలంలో నాట్లు వెయ్యలేకపోయారు. వానాకాలం సీజన్లో ఇప్పటికే అదను దాటిపోయింది. ఇప్పటికీ కొంతమంది రైతులు నార్లు పోసుకోలేకపోయారు. అయితే రాష్ట్రంలో ఇటీవల కురిసిన భారీ వర్షాలు, వరదల నేపథ్యంలో వరి సాగు చేసే రైతులు నార్ల కంటే నేరుగా విత్తనాలు చల్లడానికే ప్రాధాన్యమివ్వాలని తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయం శాస్త్రవేత్తలు సూచిస్తున్నారు. ముందుగా నారు పోసుకున్న రైతులు నాట్లు వేసేందుకు సిద్ధమవుతున్నారు. దిగుబడులు తగ్గకుండా ఉండాలంటే కొన్ని మెళకువలు పాటించాలని సూచిస్తున్నారు కరీంనగర్ జిల్లా జమ్మికుంట కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త విజయ్.
ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే వరి పంటలో రైతులు నాట్లు వేసే పనిలో నిమగ్నమైనారు. అయితే నాట్లు వేసేటప్పుడు రైతులు ముఖ్యంగా తెలుసుకోవాల్సిన జాగ్రత్తలు కనుక చూసుకున్నట్లయితే, సాధారణంగా ఇప్పుడు వర్షాకాలం కాబట్టి చాలామంది రైతులు పచ్చిరొట్ట ఎరువులను సాగు చేస్తున్నారు. ఈ పచ్చిరొట్ట ఎరువులు అనేటివి మనకు 40 రోజుల దశలో లేదా పూత దశలో కనుక మనం నేలలో భూమి లోపల కలియదున్నినట్లయితే అది పూర్తిగా మురిగిపోయి నేల సారవంతం కావడానికి ఉపయోగపడుతుంది. అయితే చాలామంది రైతులు నాటు వేసే వారం రోజుల ముందే ఈ పొలాన్ని తయారు చేసుకోవడం వల్ల ఆ పచ్చిరొట్ట ఎరువులు పూర్తిగా మురిగిపోక మనకు లోపల నుండి వేడి పుట్టి మొక్కలు అనేటివి పూర్తిగా ఏనుకోవట్లేదు. దీనివల్ల మనకు దిగుబడులు తక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు ఖచ్చితంగా మనం ఏదైతే పాత పంట యొక్క అవశేషాలు ఉంటాయో అవన్నీ భూమిలో కలిసిపోయి మురిగిపోయే విధంగా మనము చూసుకోవాలి. అందుకోసం 10 నుంచి 15 రోజుల ముందుగానే మనము దుక్కి తయారు చేసుకోవాలి. అయితే దీంతో పాటు సాధారణంగా ఇప్పుడు నాట్లు వేసుకునే టైంలో చాలామంది రైతులు ఏం చేస్తున్నారంటే ఈ ముదిరిపోయిన నారు నాటుకుంటున్నాము, తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి అడుగుతున్నారు. అయితే మనకు మొదట్లో వర్షాలు అనేటివి పూర్తిగా రాకపోవడం వల్ల, వర్షాభావ పరిస్థితులు ఏర్పడడం వల్ల చాలామంది రైతులు నాట్లు పోసుకోలేదు. దీనివల్ల నారు అనేది 40 నుంచి 45 రోజుల దశలో ఉంది. ఈ 40 నుంచి 45 రోజుల దశలో ఉన్న ఈ ముదిరిపోయిన నారు నాటుకోవాలంటే కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. 40 నుంచి 45 రోజుల దశలో ఉండి మనం నాటు వేసుకున్నప్పుడు మనకు పూర్తిగా పిలకలు రాకుండా దానితో పాటు మనకు దిగుబడులు తగ్గే అవకాశం ఉంది. అయితే దీనికి ముఖ్యంగా మనం ఏం చేయాలంటే సాధారణంగా నాటు వేసుకునేటప్పుడు 4 నుంచి 5 ఆకులున్న నారును ఎన్నుకొని మనము కుదురుకు ఒక 6 నుంచి 8 మొక్కలు వచ్చే విధంగా పై పైన నాటుకోవాలి. సాధారణంగా మనం ముదురు నారు నాటుకునేటప్పుడు మొక్కల సంఖ్య కూడా ఎక్కువగా ఉండాలి. అదేవిధంగా దగ్గర దగ్గరగా నాటుకోవాలి. అయితే ఇందులో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఎరువుల వినియోగం అనేది కూడా చాలా ముఖ్యమైనది. సాధారణంగా మనము ఆఖరి దుక్కిలో ఆఖరి దశలో మనము దమ్ము చేసిన వెంటనే భాస్వరం ఎరువులు, దానితో పాటు పొటాష్ ఎరువులను వేసుకుంటాము. అయితే ముదురు నారు నాటేటప్పుడు నత్రజని ఎరువులను సూచించిన దానికంటే 70% ఎక్కువగా వేసుకోవాల్సి ఉంటుంది. ఈ ఎక్కువగా అనగా 1.5 బస్తా యూరియా ఎరువును, నత్రజనికి సంబంధించి 1.5 బస్తా యూరియాను, దానితో పాటు భాస్వరము మరియు పొటాష్ ఎరువులను ఆఖరి దుక్కిలో వేసుకోవాలి.
అయితే ఈ వేసుకున్న తర్వాత మళ్ళీ మనం నాటుకునేటప్పుడు సాధారణంగా నారు పీకిన వెంటనే ఆ కొనలు అనేటివి కొంచెం తుంచి కనుక వేసుకున్నట్లయితే ఆ కొనల పైన మనకు మొగి పురుగుకు సంబంధించిన గుడ్లు పెట్టే అవకాశం ఉంటుంది. ఆ గుడ్లన్నింటిని కూడా మనము కత్తిరించి ఆ కొనలను కత్తిరించడం వల్ల మనము వాటిని నశింపజేయడానికి అవకాశం ఉంటుంది. దీనివల్ల కూడా కొంత మొగి పురుగు ఇన్ఫెస్టేషన్ అనేది తక్కువగా ఉండడానికి అవకాశం ఉంటుంది. అయితే నాట్లు వేసుకునేటప్పుడు సాధారణంగా రైతులు మనము ప్రతి 2 మీటర్లకు ఒక 20 సెంటీమీటర్ల ఖాళీ బాటలు తీసుకోవడం వల్ల మనకు సుడిదోమ వంటి ఆ తెగుళ్ళు కూడా వచ్చే అవకాశాలు తక్కువగా ఉంటాయి. మనం కలుపు యాజమాన్యం కానివ్వండి, ఎరువుల యాజమాన్యం కానివ్వండి, మనం బాగా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అయితే నాట్లు వేసుకున్న తర్వాత కూడా మనము సాధారణంగా వర్షాలు ఎక్కువగా ఉండడము, దానితో పాటు కలుపు సమస్య కూడా ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. అయితే ఈ కలుపు సమస్యను నిర్మూలించుకోవడానికి మనం నాటు వేసిన 2 నుంచి 5 రోజుల లోపల మనకు కలుపు మందులు అనేటివి మార్కెట్లో అందుబాటులో ఉన్నవి. ముఖ్యంగా కనుక చూసుకున్నట్లయితే పైరోజోసల్ఫాన్ ఇథైల్ మరియు ప్రెటిలాక్లోర్ అనే కలుపు మందు ఎకరానికి 4 కిలోల చొప్పున 20 కిలోల ఇసుకలో కలిపి బురద పదంలో మనం కనుక చల్లుకున్నట్లయితే మనం కొంత కలుపును నిర్మూలించుకోవడానికి అవకాశం ఉంటుంది. లేదా మనకు మార్కెట్లో ప్రెటిలాక్లోర్ అని చెప్పేసి ఒక మందు కూడా అవైలబుల్ లభ్యంగా ఉంది. ఈ మందును మనము ఎకరానికి 500 నుంచి 750 మిల్లీలీటర్ల చొప్పున 20 కిలోల ఇసుకలో కలిపి కొంచెం పల్చగా నీరున్నప్పుడు కనుక మనం చల్లుకున్నట్లయితే కొంత కలుపు నిర్మూలించుకోవడానికి అవకాశం ఉంటుంది. అయితే మనం నాటు వేసిన 20 నుంచి 30 రోజుల దశలో ఉన్న కొన్ని పొలాల్లో కనుక చూసుకున్నట్లయితే చాలామంది రైతులు కలుపు సమస్య గురించి కూడా చూస్తున్నారు. ఈ నాటు వేసిన 20 నుంచి 30 రోజుల దశలో కనుక కలుపును చూసుకున్నట్లయితే సాధారణంగా కలుపు 2 నుంచి 4 ఆకుల దశలో ఉంటుంది. ఈ 2 నుంచి 4 ఆకుల దశలో ఉన్న కలుపును నిర్మూలించుకోవాలంటే అన్ని రకాల కలుపు మొక్కల నిర్మూలన కోసం అయితే మనకు మార్కెట్లో సహెలోపా బ్యూటైల్ ప్లస్ పెనాక్సిలం అని చెప్పేసి అందుబాటులో ఉంది. ఈ మందును కనుక మనము ఎకరానికి 800 మిల్లీలీటర్ల చొప్పున కనుక పిచికారీ చేసుకున్నట్లయితే మనం అన్ని రకాల కలుపు మొక్కల నుంచి కూడా పంటను కాపాడుకోవడానికి అవకాశం ఉంటుంది. దీంతో పాటు ట్రయోఫెమాన్ ప్లస్ ఇథాక్సి సల్ఫురాన్ అని చెప్పేసి ఇంకో రకమైన కలుపు మందు ఉంది. దీన్ని కనుక మనం 90 గ్రాములకు ఎకరానికి 200 లీటర్ల నీటిలో కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే అన్ని రకాల కలుపు నుంచి కూడా పంటను కాపాడుకోవడానికి అవకాశం ఉంటుంది. అయితే రైతులు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఇప్పుడు మొన్న కురిసిన వర్షాల వల్ల కూడా చాలా పొలాలన్నిటివి మేట వేయడం జరిగింది, ఇసుక మేట వేయడం జరిగింది. ఎక్కడైతే మొక్కలు మొత్తం పూర్తిగా నశించిపోయాయో అక్కడ తిరిగి మళ్ళీ నాటుకోవాల్సిన అవసరం ఉంది. దానితో పాటు మురుగునీరు నిల్వ లేకుండా కూడా మనం కాలువలు ఏర్పాటు చేసుకొని నీరు మొత్తం బయటకు పోయే విధంగా చేసుకోవాలి. అదేవిధంగా కలుపు తీసిన తర్వాత కూడా ఎకరానికి 20 నుంచి 30 కిలోల యూరియా, దానితో పాటు ఒక 10 నుంచి 15 కిలోల పొటాష్ కూడా మనం చల్లుకున్నట్లయితే మనకు పిలకల సంఖ్య ఎక్కువగా ఉండి దిగుబడి కూడా ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది. దీనితో పాటు గట్లపైన కూడా కలుపు అనేది చాలామంది రైతులు మెయింటైన్ చేస్తున్నారు. అయితే ఈ గట్లపైన కలుపును కూడా పూర్తిగా నిర్మూలించినట్లయితే మనము ఆ అగ్గి తెగులు అటువంటి తెగుళ్లను కూడా నివారించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులు చేసే పనుల్లో కొంచెం జాగ్రత్తలు వహించినట్లయితే పంటలను కాపాడుకుని ఎక్కువగా దిగుబడులు పొందడానికి అవకాశం ఉంటుంది.